భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని తెలుసుకున్న శరత్చంద్ర, నువ్వు వాడిని ప్రేమిస్తున్నావు కాబట్టి ఇంకా ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఆ ఇంటికి వెళ్ళిపోమ్మా. నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా నీ మీద నా అభిమానం ఇలాగే ఉంటుంది, మా ఇద్దరి మధ్య శత్రుత్వం కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర భూమికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి నాన్న అని చెప్పి శరత్చంద్రాని పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి ఎమోషనల్ అవుతూ, నువ్వు ఇలా నాన్న అని పిలుస్తూ ఉంటే వినడానికి చాలా బాగుందమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత దయచేసి ఇంకెప్పుడు కూడా నన్ను అలా పిలవద్దు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏడుస్తూ శరత్చంద్రతో, నాన్న మీరు చెప్పింది నిజమే, నేను కూడా గగన్ గారిని ప్రేమిస్తున్నాను, కానీ ఇప్పటి నుండి నేను గగన్ గారిని మర్చిపోతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, వద్దమ్మా, నా కోసం నువ్వెందుకు నీ ప్రేమను చంపుకోవడం, అతన్ని పెళ్లి చేసుకుని ఆ ఇంటికే వెళ్ళిపోమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదు నాన్న, మీకు ఇష్టం లేకుండా నేను ఏమి చేయను, మీరు నా కన్న తండ్రి కంటే ఎక్కువ, అందుకే మీకు గగన్ గారంటే ఇష్టం లేదు కాబట్టి ఇకపై నేను ఆయన గురించి ఆలోచించను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకుని, ఇప్పుడు నువ్వు నా కూతురువి అనిపించుకున్నావు, చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. ఇక భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏంటి భూమి, గగన్ గడు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పగానే చాలా ఆనందపడిపోయి ఉంటావు. ఈ దెబ్బకు మా బావ నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తాడేమో అనుకున్నాను, కానీ నీ టైం బాగుంది, అందుకే మళ్ళీ నువ్వు ఈ ఇంటికి తిరిగి వచ్చావు. అయినా నీకు అదృష్టం ఏంటి, దురదృష్టం పట్టినట్టుగా అలా పట్టింది. ఎన్నిసార్లు నిన్ను ఇంట్లో నుండి పంపించేద్దామని ప్రయత్నించినా నువ్వు మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వస్తూనే ఉన్నావు. కానీ ఈసారి మాత్రం అలా కాదు, నిన్ను ఇంట్లో నుండి పంపించేయడానికి చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నాను. రేపు నా కూతురు నక్షత్ర బర్త్డే రోజున దాన్ని ఇంటి వారసురాలుగా ప్రకటించబోతున్నాను. బావ చేత ఆస్తి మొత్తం కూడా తన పేరు మీద రాయించబోతున్నాను. ఒక్కసారి ఆస్తి మొత్తం నా కూతురు పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నువ్వు శోభచంద్ర కూతురు అన్న నిజం ఎవరికి తెలిసినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. చివరకు అది మీ నాన్న అయినా సరే నువ్వు ఏమి చేయలేవు.
ఒక్కసారి నా కూతుర్ని ఈ ఇంటి వారసురాలుగా ప్రకటించగానే నిన్ను నేను మెడ పట్టుకుని మరీ బయటకు గెంటుతాను అని చెప్పి అపూర్వ భూమి ముందు కోతలు కోస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అయిపోయిందా నువ్వు మాట్లాడడం? నువ్వు నీ కూతుర్ని ఈ ఇంటి వారసురాలుగా ప్రకటించడం కాదు, నక్షత్ర బర్త్డే రోజునే నీ అంతటా నువ్వే నేనే శోభచంద్ర కూతుర్నని చెప్పేలాగా చేస్తాను. నేను కనుక నీతో అలా చెప్పించకపోతే నేను శోభచంద్ర కూతుర్ని కాదు అని చెప్పి భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తుంది. ఇక ఆ తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, ఈ భూమిని చాలా తక్కువ అంచనా వేశాం కానీ ఇది మామూలుది కాదు, నీ నోటితోనే నిజం చెప్పిస్తానంటుంది, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే దాని మొహం లేపిని అది నన్నేం చేస్తుంది, అది ఏం ప్లాన్ చేసినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నా నోటితో నిజాన్ని కక్కించలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి తన గదిలోకి వెళ్ళిన తర్వాత గగన్ తనకి ప్రపోజ్ చేసిన విషయం తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి, గగన్ గుడికి వచ్చాడా? వాడు నీతో ప్రేమ విషయం చెప్పాడా అని అడుగుతూ ఉంటే, మీరన్నది నిజమే మామయ్య, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు, ఆ విషయం నాతో చెప్పారు కూడా అని భూమి అంటూ ఉంటే, మరి ఏంటమ్మా సంతోషంగా ఉండాల్సిన టైంలో ఎందుకు ఆ కన్నీళ్ళు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి గుడిలో జరిగిన గొడవంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. మరి మీ నాన్న అలా అడిగినప్పుడు గగన్ని ప్రేమిస్తున్నానన్న విషయం నువ్వు ధైర్యంగా చెప్పుండాల్సింది కదమ్మా, ఎందుకు చెప్పలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నేను నిజం చెబితే నాన్నకి దూరం అవుతాను కదా మావయ్య, అందుకే చెప్పలేదు అని అంటూ ఉంటుంది. కానీ నువ్వేమీ మాట్లాడకపోవడం వల్ల గగన్ నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటాడు, దానివల్ల నువ్వు గగన్ దూరం అవుతారు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, అదే నా దురదృష్టం మావయ్య, నేను ప్రేమిస్తున్నానని చెబితే నాన్న నాకు దూరం అవుతారు, ప్రేమించట్లేదని చెబితే గగన్ గారు నాకు దూరం అవుతారు, నాకు ఇద్దరూ కావాలి మామయ్య అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ గొడవ పడిన తీరు చూస్తే ఇక ఈ జన్మకు నేను గగన్ గారు కలవమేమో అనిపిస్తుంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, లేదమ్మా, మీ ఇద్దరిది స్వచ్ఛమైన ప్రేమ, మీ ప్రేమను ఆ దేవుడే గెలిపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు. మరో పక్క గగన్ భూమిని తలుచుకుంటూ బార్కి వెళ్ళి ఫుల్గా తాగుతూ ఉంటాడు. భూమి, నువ్వు నా ప్రేమను కాదనవనే నమ్మకంతో కొండంత ఆశతో గుడికి వచ్చి నీతో నా ప్రేమ విషయం చెప్పాలని అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఆ శరత్చంద్రతో పాటు వెళ్ళిపోయావు. నువ్వు మౌనంగా ఉన్నావంటే దాని అర్థం నన్ను ప్రేమించడం లేదనే కదా అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ అలా భూమిని తలుచుకుంటూ మందు తాగుతూ ఉంటాడు. మరోపక్క రాత్రి అవుతున్న గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో శారద కంగారు పడుతూ ఉంటుంది. గగన్కి ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. దాంతో పూర్ణి, అమ్మ ఒకవేళ భూమి దగ్గరికి ఏమైనా వెళ్ళుంటాడా? మొన్న కూడా గోడ దూకి వెళ్ళాడు కదా, ఒక్కసారి భూమికి ఫోన్ చేయమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద భూమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి శారద అంటే ఈ టైంలో ఫోన్ చేశారు? ఒకవేళ గగన్ గారు గుడిలో జరిగిన గొడవ గురించి శారద ఆంటీకి చెప్పుంటారా అనుకుని భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ భూమి, గగన్ నిన్నేమైనా కలిశాడా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఉదయం కలిశారా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే ఏం జరిగింది అని భూమి అడుగుతూ ఉంటే దాంతో శారద, అమ్మ భూమి, వాడు ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, వాడికి ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆఫీస్కి ఫోన్ చేస్తే వాడు అసలు ఈరోజు ఆఫీస్కి రాలేదని అంటున్నారు, నాకు చాలా కంగారుగా ఉందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి ఆంటీ, ఆయన ఏదైనా ఇంపార్టెంట్ పని మీద ఎక్కడికైనా వెళ్ళుంటారు, వచ్చేస్తారులేండి అని చెప్పి భూమి ధైర్యం చెబుతూ ఉంటుంది. సరే అమ్మా, ఒకవేళ వాడు నీ దగ్గరికి ఏమైనా వస్తే ఒక్కసారి నాకు ఫోన్ చేయించు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే ఆంటీ అని చెప్పి భూమి ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. మామయ్య, గగన్ గారు ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళలేదట, నాకు చాలా భయంగా ఉంది. ఉదయం జరిగిన గొడవకు ఆయన ఎంతలా బాధపడ్డారో, ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో నాకు భయంగా ఉంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకమ్మా, నేను వెళ్ళి వాడి కోసం వెతుకుతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేను కూడా మీతో పాటు వస్తాను మామయ్య అని చెప్పి భూమి కూడా కృష్ణప్రసాద్తో కారులో వెళ్తూ ఉంటుంది. ఇక అలా కారులో వాళ్ళిద్దరూ కూడా ఆ చుట్టుపక్కల అంతా కూడా గగన్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలా గగన్ తాగి కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా సడన్గా అలా ఒక చెట్టు గుద్ది యాక్సిడెంట్ అవుతుంది. గగన్ తలకి బలమైన గాయం అవుతుంది. ఇక ఆ చుట్టుపక్కల అంతా కూడా గగన్ కోసం వెతుకుతూ ఉండగా ఒక దగ్గర గగన్ కార్ చెట్టు గుద్దుకొని ఉండడంతో అప్పుడు భూమి, మామయ్య ఒక్కసారి అటు చూడండి, అది గగన్ గారి కారే కదా అని చెప్పి అంటూ ఉంటే అవునమ్మా అని చెప్పి అలా కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా కార్ దిగి పరుగు పరుగున గగన్ దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి గగన్ స్పృహ కోల్పోయి ఉంటాడు. తన తలకి బలమైన గాయం తగులుతుంది. ఇక అలా భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి గగన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. గగన్కి ట్రీట్మెంట్ చేయిస్తారు. గగన్ స్పృహలోకి వచ్చిన తర్వాత తాగి కార్ నడపడం వల్లే యాక్సిడెంట్ జరిగిందని తెలుసుకున్న భూమి ఎందుకు ఇలా చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నువ్వు నన్ను ప్రేమించడం లేదని తెలిసిన తర్వాత నాకు ఈ ప్రపంచమంతా ఒక్కసారిగా తలకిందులైనట్టుగా అనిపించింది. నీతో కలిసి కన్న కలలన్నీ కూడా ఒక్కసారిగా కరిగిపోయినట్టుగా అనిపించిందని చెప్పి గగన్ ఎంతో బాధగా భూమికి చెబుతూ ఉంటాడు. మీరు ఇలా తాగి కారు నడపడం వల్ల మీకు ఏదైనా జరిగితే శారద ఆంటీ పూర్ణి ఏమైపోతారోనని ఆలోచించలేదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇకప్పుడు గగన్ ఆ టైంలో నాకు నువ్వు తప్ప ఇంకెవరు కూడా గుర్తు రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్న భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, భూమి నిన్ను ప్రేమించడం లేదనుకునే కదా నువ్వు ఇంతలా తాగి ఇలా కారు నడిపి యాక్సిడెంట్ అయ్యే వరకు తెచ్చుకున్నావు. నీకు ఒక నిజం తెలియజేయాలని అనుకుంటున్నాను. నీకు నేనంటే పడకపోవచ్చు, కానీ దయచేసి ఒక 2 నిమిషాలు నేను చెప్పే మాటలు విను. భూమికి నువ్వంటే ప్రాణంరా. నువ్వు భూమిని ఈ మధ్య ప్రేమించడం మొదలుపెట్టావు, కానీ భూమి ఎప్పటి నుండో నిన్ను ప్రేమిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ ముందు నిజాన్ని బయట పెట్టేస్తాడు. దాంతో గగన్ నేను నమ్మను అని చెప్పి అంటూ ఉంటే, లేదురా, భూమి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, అమ్మ భూమి, నువ్వు కూడా గగన్ని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పేయమ్మా, ఆ తర్వాత ఏం జరిగినా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. చూశారు కదా, తను ఏం మాట్లాడడం లేదు అంటే తనకు నేనంటే ఇష్టం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు ఎలా చెబితే అర్థమవుతుందిరా అంటూ ఇకప్పుడు కృష్ణప్రసాద్ గగన్ చేతికి తాలిస్తూ, భూమి కూడా నువ్వంటే ఇష్టమే, కావాలంటే ఇప్పుడే నువ్వు తన మెడలో తాళి కట్టి నీ భార్యని చేసుకో, తను నిన్ను ఎంతలా ఇష్టపడుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, రామ్మ, గగన్ చేత ఈ తాళి కట్టించుకో, నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను, రా భూమి అంటూ భూమిని తీసుకువచ్చి కృష్ణప్రసాద్ గగన్ ముందు నిలబెడతాడు. ఇక దాంతో గగన్ ఆ తాళిని చేత్తో పట్టుకొని భూమి వైపు చూస్తూ ఉంటే, ఇక భూమి కూడా అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. నేనంటే నీకు నిజంగా ఇష్టమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మీరంటే నాకు ప్రాణం అని చెప్పి గగన్కి చెప్పేస్తుంది. దాంతో గగన్ ఎంతగానో పొంగిపోతూ ఉంటాడు. ఈ ఒక్క మాట చాలు భూమి, ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది అని చెప్పి ఇక తాళి కట్టమంటావా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే కట్టమని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. మొత్తానికి అలా కృష్ణప్రసాద్ అయితే దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిస్తాడు.